Welcome to BHARATH Now. మంచి పాఠశాల అంటే చక్కని తరగతి గదులతో పాటు తగినన్ని మరుగుదొడ్లు సైతం ఉంచాలి. చాలా స్కూళ్లలో సంక్షేమ వసతి గృహాల్లో మూడు వందల ఎనభై మందికి సంఖ్యకు సరిపడా మరుగుదొడ్లు లేవు. ఉన్నా వాటిని కూడా శుభ్రం చేయటం లేదు. ఒకటొచ్చినా రెండొచ్చినా ఆపుకుంటున్నారు. ఇది రేణిగుంట మండలం గురుకుల పాఠశాలలో దుస్థితి. అసహాయ పరిస్థితుల్లో దాహం వేసిన నీరు తాగడం లేదు. తగిన అన్ని మరుగుదొడ్లు లేకపోవడంతో ఎక్కువ సమయం మూత్రాన్ని ఆపుకోవడం వల్ల విద్యార్థులు అనారోగ్యం పాలవుతున్నారు. యూరిన్ ఇన్ఫెక్షన్ తలెత్తే ప్రమాదం ఉంది. హానికర బ్యాక్టీరియా సైతం వృద్ధి చెందుతుంది. మూత్రనాళ ఇన్ఫెక్షన్లు పెరుగుతాయి. పాఠశాలలో సరైన మరుగుదొడ్లు లేకపోవడంతో విద్యార్థులకు చదువులు అస్తవ్యస్తంగా ఉంటాయి. చాలా మంది విద్యార్థులు పాఠశాల వెలుపల మూత్ర విసర్జన చేయవలసి వస్తుంది.
రాజమిస్త్రి పోతాం.
టూ డేస్
ఎక్కడ హాస్పిటల్లో?
బాలాజీ.
బాలాజీ హాస్పిటల్. ఎన్ని రోజులుగా ఉంది? ఎన్ని రోజులుగా ఉంది ఫీవర్?
నిన్న నిన్న
నిన్న నుంచి ఉందా? ఎప్పటి నుంచి? చేయి తీసి
పొద్దున్న పొద్దుట పొద్దున్నే
పొద్దుట నుంచి హాస్పిటల్ పోయించినావా? ఏమి, ఎందుకు హాస్పిటల్ పోలేదు?
డబ్బులు లేదు.
డబ్బులు లేదా? వాళ్ళు చూపిస్తారు కదా హాస్పిటల్కి. ఏ ఊరు నీది?
కొనలేదు కొనతలేదు.
కొనతలేదు. ఎక్కడది?
కాళహస్తి.
కాళహస్తి పక్కన. డబ్బు బాలాజీ హాస్పిటల్ చూపి ఫ్రీ చూస్తారు చూడరా. సార్ వాళ్ళు చెప్పావా? ఏం చెప్పారు సార్ వాళ్ళు?
తీసుకుని
మళ్ళీ పోలేదంటున్నావు.
పవన్ పవన్.